Hi friends, welcome to our channel Bujji creations. Bigg Boss season nine నిన్న కెప్టెన్సీ టాస్క్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బాధపడ్డారో, లేకపోతే కన్నీళ్ళు పెట్టుకున్నారో, లేకపోతే ఇదంతా నాటకమే అని అనుకున్న వాళ్ళు ఎవరు ఏమనుకున్నారో కామెంట్ చేయండి. అది కళ్యాణ్ అండ్ తనూజ గురించి. నిజంగా నిన్నైతే నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఒక రియల్ బాండింగ్ చూశాను, ఒక ప్యూర్ ప్రేమను చూశాను అనిపించింది. అలా మీలో ఎంతమంది కనిపించిందో కామెంట్ చేయండి. తనూజ నిద్రపోయే వరకు తన చేతిలో చెయ్యి వేసి అక్కడే తననే చూస్తూ వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే ఒక నిజమైన బంధం ఇలా ఉంటుందా అనిపించి మన కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఇన్ని సీజన్లు చూశానండి నేను, ఇలాంటి ప్యూర్ బంధం ఏ సీజన్లో చూడలేదు. నిజంగా కళ్యాణ్ గ్రేటో, కళ్యాణ్కి అంతగా నచ్చిన తనూజ గ్రేటో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళిద్దరి మధ్య వయస్సు తేడా ఉందో ఏమో కానీ మాత్రం ఇద్దరి కళ్ళల్లో ప్రేమ అయితే పీక్స్లో ఉందండి. ఇదైతే నేను చెప్పగలను. నిన్న నేను చాలా వీడియోస్ చూశాను యూట్యూబ్లో. ఆ యూట్యూబ్లో చూసిన చాలామంది రివ్యూస్ ఏం చెప్పారంటే, రివ్యూస్ ముందు పెట్టిన వీడియోస్కి జనాలందరూ కామెంట్స్ ఏం చేశారంటే, తనూజ సీరియల్ యాక్టింగ్ చేస్తుంది అది ఇదని చెప్పారు. అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా సీరియల్ యాక్టింగ్ చేస్తుందని మీరే ఎలా డిసైడ్ అయిపోతారండి? లైవ్ చూస్తున్నారా లేకపోతే ఏం చూస్తున్నారు మీరు? ఎలా డిసైడ్ అవుతారు? ఒక మనిషి ఎన్ని రోజుల నుంచి ఆరోగ్యం బాగాలేకుండా బాధపడుతుంది, ఆ మనిషికి ముందు ఏం జరిగింది, అసలు ఎందుకు తను అలా తయారైంది అనేది కూడా పట్టించుకోకుండా మనం పెట్టేస్తున్నాం కామెంట్స్. మనకి ఎలా అంటే అలా పెట్టేయాలి, ఒక ఆడపిల్ల గురించి పెడుతున్నామే అది అని కాదు, ఏదైనా పెట్టేయాలి, కామెంట్స్ పెట్టేయాలి. నాటిక నాటకాలు చేస్తుంది, సీరియల్ సీరియల్లో నటిస్తే యాక్టింగ్ చేస్తారా? జీవితాంతం యాక్టింగ్ చేస్తారా? అంటే రియల్ లైఫ్లో కూడా యాక్టింగ్ చేస్తారా? ఏంటండి బాబు మరీను. అందరూ అలా ఉండరు కదా, కొంతమంది ఉంటారేమో, అందరూ అలా ఉండరు కదా. కొంచెం తెలుసుకొని కామెంట్లు పెట్టండి. ఇక విషయంలోకి వెళ్తే నిన్న కెప్టెన్సీ టాస్క్ కెప్టెన్సీ టాస్క్లో తనూజ బాగా ఆడిందనే చెప్పాలి. ఎందుకంటే తనకి ఫోర్ డేస్ నుంచి ఫీవరు, దగ్గు, జలుబు ఇవన్నీ ఉన్నాయి. ఫోర్ డేస్ నుంచి తను హెల్త్ బాగాలేకపోయినా కెప్టెన్సీ టాస్క్ కోసం ఆడుతూనే వస్తుంది. అలాంటిది లాస్ట్ కెప్టెన్సీ టాస్క్ ఏంటంటే, రౌండ్ సర్కిల్లో ఒక హ్యాట్ పెట్టి దాన్ని ఎవరు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇచ్చేయాలి. అక్కడ ఉన్నది నలుగురు అబ్బాయిలైతే ఇద్దరు అమ్మాయిలు. దాంట్లో చాలా వీకు తనూజ, ఎందుకంటే నాలుగు రోజుల నుంచి జ్వరంతో ఉంది కాబట్టి చాలా వీక్ కదా. ఆ గేమ్ ఆడే ప్రాసెస్లో తను ఇంకా బీపీ డౌన్ అయిపోయింది తనకి. తనూజ ఇమ్ము కెప్టెన్ అయ్యాడని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే ఇమ్ము కెప్టెన్ కావాలనేది తనకు కూడా ఉంది, తన తర్వాత ఇమ్ము కెప్టెన్ కావాలి ఎప్పటి నుంచో ఉంది కాబట్టి. అందుకే తను దాచుకున్న డబ్బులన్నీ అందరికంటే ఎక్కువగా ఇమ్ముకు కళ్యాణ్కే ఇచ్చింది. వాళ్ళిద్దరిలో ఎవరైనా తను హ్యాపీగా ఫీల్ అయ్యేది. అది తెలుసుకొని ఇమ్ము కూడా తన చేత కెప్టెన్ టాస్క్ పెట్టించుకున్నాడు, బ్యాచ్ పెట్టించుకున్నాడు. అంతా అయ్యిందాక బాగుండి తను అప్పటికప్పటికే మధ్య మధ్యలో దివ్యకి చెప్తూనే ఉంది, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నాకు కళ్ళు తిరుగుతున్నాయి. మీరు లైవ్ చూస్తే కదా తెలిసేది, లైవ్ చూడకుండానే ఎలా చెప్పేస్తారు?
దివ్యకు చెప్తూనే ఉంది. అప్పటికప్పుడు కూర్చుంటుంది, మళ్ళీ ఆడుతుంది, కూర్చుంటుంది, మళ్ళీ ఆడుతుంది. అసలు హెల్త్ పాడు చేసుకోవడానికి కారణం ఫస్ట్ ఎంతో ప్రేమ పంచుకున్న భరణి గారు ఎలిమినేట్ అవటం. తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటూ వచ్చి తన మీద లేనిపోని నిందలు వేసి ఒక అమ్మాయి క్యారెక్టర్ని బ్యాట్ చేసిన రమ్య వలన. మూడోది కళ్యాణ్ వాళ్ళందరి మాటలు విని తనని దూరంగా ఉంటున్నాడు తనతో. ఇవన్నీ ఆలోచిస్తే ఏ అమ్మాయికైనా డిప్రెషన్లోకి, ప్రతి ఒక్కరూ తనని టార్గెట్ చేస్తుంటే ఏ అమ్మాయి అయినా డిప్రెషన్లోకి వెళ్తుంది. దాన్ని ఆలోచించి మైండ్లోకి తీసుకొని తీసుకొని తనకు బాగాలేకుండా వచ్చేసి ఒక్కసారిగా బీపీ హై అయ్యి పడిపోయింది. దాంతో అందరూ హడావుడైపోయారు. చాలామంది చెప్పారు కళ్యాణ్ ఎత్తుకెళ్లారు హాస్పిటల్లోకి, హాస్పిటల్కి రూమ్కి అని. ఆ టైంలో కళ్యాణ్ అసలు అక్కడ లేనే లేడు. తను బాత్రూంలో స్నానం చేయడానికి వెళ్ళాడు. కళ్యాణ్ కళ్యాణ్ లేని సమయంలోనే తనూజ కళ్ళు తిరిగి పడిపోయింది. తర్వాత వీళ్ళందరూ ఎత్తుకొని వెళ్ళి గౌరవ్ అండ్ నిఖిల్, దివ్య వీరందరూ హాస్పిటల్ డాక్టర్ డాక్టర్ అంటూ వెళ్తే అక్కడ ఇరవై నాలుగు గంటలు డాక్టర్ ఉంటారు కాబట్టి డాక్టర్ చూశాడు. ఆ తర్వాత వచ్చిన కళ్యాణ్కి తెలిసింది తనూజ పడిపోయిందని. దాంతో తనకి అసలు ఏమీ అర్థం కాకుండా, నేను ఇక్కడ ఒకటి చెప్తానండి, ఒక నిజమైన ప్యూర్ బాండ్ ఎందుకు వస్తుంది, ఎలా తెలుస్తుంది అంటే మన కోసం ఎవరైతే కన్నీళ్లు పెడతారో ఒక నిజమైన నిజాయితీ అయిన బంధం. ఏవేవో చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహమో లేకపోతే ప్రేమో లేకపోతే ఏదో అట్రాక్షనో లేకపోతే ఏదో ఒక నిజాయితీ గల ఒక బంధాన్ని స్పాయిల్ చేసేసారు వైల్డ్ కార్డ్స్ కానీ అందరూ తన మైండ్లో ఇది పెట్టి. అసలు కళ్యాణ్ అయితే చిన్న పిల్లాడిలాగా ఒక మగవాడు అమ్మ తర్వాత ఒక అమ్మాయి కోసం ఏడ్చాడంటే అది అమ్మాయి ప్రేమించిన అమ్మాయి అయినా అమ్మాయి అయినా ఉండాలి, లేకపోతే అమ్మాయి అయినా ఉండాలి. ఇది నేను ప్రేమ అని కన్ఫర్మ్ చేయలేను కానీ బట్ ఆ సిచ్యువేషన్ అది ప్రేమో లేకపోతే ఫ్రెండ్షిప్ లేకపోతే ఏంటో సంథింగ్ వాళ్ళిద్దరి మధ్య మాత్రం ఏదో ఒకటి తెలియని నిజమైన బంధం ఉంది. తర్వాత తన్ని తీసుకొచ్చినాక నైటు కళ్యాణ్ని పిలుచుకొని మరీ కళ్యాణ్ దగ్గర కూర్చో తన దగ్గర కూర్చోబెట్టుకుంది. ఎందుకు ఏడ్చావు నువ్వు అంటే తను అది కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు, నీకోసం ఏడ్చానని. అలా చెప్తే ఎందుకు బ్యాడ్ అయిపో ఎలా బయట బ్యాడ్ అవుతుందేమోనని ఓడిపోయినందుకు ఏడ్చానని కవర్ చేసుకున్నాడు. తను చేయి పట్టుకోమని చెయ్యి పట్టు చెయ్యి ఇచ్చినా కూడా ఓదార్చే హక్కు కూడా లేకుండా పోయిందని అనుకుంటున్నాను. అంటే అంత బ్యాడ్ చేసేస్తున్నారు. ఒక ఫ్రెండ్లీగా చేయి పట్టుకోవడానికి కూడా కళ్యాణ్ భయపడుతున్నాడంటే ఎంత బ్యాడ్ చేస్తున్నారో అర్థమవుతుంది. వీళ్ళందరూ కౌగిలించుకోవచ్చు, ఎలా అంటే అలా చేయొచ్చు. ఒక ప్యూర్ నిజమైన బంధంలో చేయి కూడా పట్టుకోవడానికి భయపడేలా చేశారంటే వైల్డ్ కార్డ్స్ నిజంగా గ్రేట్ సన్ గ్రేట్ అండి. ఇదండి సంగతి. వీడియో నచ్చితే లైక్ చేయండి.